Welcome to Mathrukatv. ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు మాజీ మావోయిస్టు నాయకుడు షేక్ మబ్బల్ గారు. మీరు ఎక్కడ, ఏ ఊరు మీది?
అన్న మా సొంతం వచ్చేసి మెదక్ జిల్లా, మెదక్ మండల్, ముత్తాయిపల్లి.
ఏమైనా చదువుకున్నారా?
ఒకటి నుంచి ఐదు వరకు ముత్తాయిపల్లిలో, తర్వాత వచ్చేసి సర్దెన టెన్త్ అయిపోయింది. టెన్త్ అయిపోయిన తర్వాత మెదక్ డిగ్రీ కాలేజీలో ఇంటర్.
ఇప్పుడు ఉన్నటువంటి పీపుల్స్ వార్ పార్టీ, ఇప్పుడున్న బా సిపిఐ మావోయిస్ట్ party ఏదైతే ఉందో అప్పుడున్న people's war party, people's war పార్టీతో మీకు పరిచయం లేదు.
ఇప్పుడు Maoist Maoist people's war party. అయితే ఏంటంటే పీపుల్స్ లేదు, పరిచయం లేదు. ఒకరోజు చూసినాం, అదే మా ముత్తాయిపల్లిలోనే ఒక ఇద్దరు వచ్చారు.
ఎక్కడ?
ఇద్దరు వచ్చినప్పుడు హెచ్బి అనే ఒకతను హరిభూషణ్, అతను ఇంకోటి ఐలన్న.
అంటే వాళ్ళిద్దరు మీ ఊరికి వచ్చారా, మీ ఇంటికి వచ్చారు?
ఊరికి మా ఊరికి వచ్చి మా ఊరి దగ్గర మా ఊరు పెద్ద భూస్వామి, ఇక్కడ ఒక ఊర్లో అయితే జోగిరెడ్డి అని పెద్ద భూస్వామి.
ఎవరు? ఊళ్ళో ఎవరు? జోగిరెడ్డి.
అటువంటి వాళ్ళ జోగిరెడ్డి వాళ్ళ నాన్న ఏంటంటే ఆయన ఒక జిల్లా పరిషత్ చైర్మన్ నరసింహారెడ్డి అని ఆయన. ఆ విలేజ్ అట్లా పెత్తందారుల సమస్య ఇప్పటికన్నా ఇప్పటికీ.
ఇప్పటికీ
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక కుర్చీ మీద అతను కూర్చుంటే కింద మొత్తం నిలబడి మాట్లాడాలి, లేకపోతే కూర్చొని మాట్లాడాలి. ఎవరు సర్పంచ్ అయినా ఎవరు ఏదైనా పెత్తనం అతనిది గోపాల్ రెడ్డి.
అంటే ఇప్పుడు ఇంత ఇన్ని రోజులు మీరు చిన్నప్పుడు అంటే ఎయిటీ ఫోర్లో జరిగినటువంటి ఇన్సిడెంటే కావచ్చు, ఇంకా మీరు అప్పటికి ఇంటర్ అంటే ఇంకా ముందు ఎయిటీస్లో జరిగిన ఇన్సిడెంట్ అప్పుడు ఏదైతే జో జోగిరెడ్డి బతుకున్నప్పుడు పరిస్థితులు లేదా నరసింహారెడ్డి ఉన్నప్పుడు పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ మీ గ్రామంలో అట్లనే ఉన్నాయి.
ఇప్పటికీ మా ఊళ్ళోకు దళం రాలేదు. అయితే ఒక్కసారి ఒకే ఒక్కసారి దళం వచ్చింది. అది ఎందుకు అంటే ఒక ఎస్సీ పిల్లగాన్ని ఒక చిన్న చిన్న పిల్లలు మొత్తం కలిసి నా పేరు గద్దారు, నా పేరు జగను, నా పేరు హరిభూషణ్ అనుకుంటా పేర్లు పెట్టుకొని వీళ్ళు వీళ్ళు ఒట్టిగానే చిన్నపిల్లలే తెలిసేది. ఒక పిల్లగాన్ని చెరువు కట్ట తెగిపోయింది. అప్పుడు ఆ చెరువు కట్ట తెగిపోయిన దగ్గర దగ్గర తీసుకుపోయి ఆ బురదలేసి తొక్కి కొట్టిర్రు. మరి అయితే అప్పుడు దళం వచ్చేసి దళంతో పాటు ఎస్బీ ఇట్లా లేరు. నేను అంజన్న అలియాస్ ఐలన్న, అంజయ్య అలియాస్ ఐలన్న, ఆయన సిఓ ఉన్నప్పుడు ఆయన వచ్చిండు. అప్పటికి అజయ్ ఆయన లేడు, ఆయన అప్పుడే కొత్త పరిచయం, అప్పుడే పార్టీ పరిచయాలు ఉన్నాయి. కాకపోతే మేము మాకు పార్టీ పరిచయం లేదు. వీళ్ళందరినీ పిలిచి మనిషి ఒక దెబ్బ కొట్టి అట్లా చేయొద్దు అని చెప్పి వచ్చింది ఒకటే ఒకసారి మా ఊర్లోకి దళం. తర్వాత రాలే, ఇప్పటికి కూడా దళం రాలే. మా ఊరి దళానికి ప్రజలకు ఎలాంటి సంబంధాలు కూడా లేవు. అయితే అదే ఊరు నుంచి నేను మా అక్క తప్ప పార్టీకి ఎవ్వరికి సంబంధాలు లేవు. గాంధారి మండల్ గుర్జాల తాండా మీద ఎన్కౌంటర్.
అక్క పేరు జరీనా బేగం అలియాస్ శారదక్క,
ఫస్ట్ ఆమె పేరు గుల్షన్ బేగం, ఫస్ట్ గుల్షన్ బేగం, తర్వాత వచ్చేసి జరీనా బేగం, తర్వాత శారదక్క.
గుల్షన్ బేగం.
అయితే ఎన్కౌంటర్ అప్పుడు శారదక్క పేరు మీద ఎన్కౌంటర్ అయిపోయింది, ఆమె చనిపోయింది.
అక్క ఎట్లా వచ్చింది పార్టీలోకి?
అయితే రావడానికి ఏంటంటే కారణం రావడానికి ఉన్నాడు ఒక్కడే తమ్ముడు కదా, రేపు నువ్వు పార్టీ కానీ పార్టీ పార్టీ అని మొత్తుకుంటున్నావు కదా, నువ్వు బయటకు వచ్చేసి నేను పార్టీలోకి పోతా, ఆమె ఆలోచన అన్నట్టు.
హుహుహు. అదే. ఉన్న తమ్ముడు ఒక్కడు పార్టీలో చనిపోతే ఎట్లా?
పోతే ఎట్లా అని చెప్పి నైంటీ సిక్స్ ఎన్కౌంటర్ అయిపోయింది, చనిపోయింది.
అదే. హుహు.
చనిపోయిన తర్వాత నేను బయటకు రాలేకపోయాను. ప్రాబ్లం అంటే ఒక్కొక్క దళం నన్ను కంటిన్యూగా పెట్టుకోలేరు, పెట్టలే.
హుహు. హ్మ్. హ్మ్.
కోరేరు ఉన్నా.
ఓకే.
తర్వాత సుభాష్ దగ్గర ఒక సంవత్సరం ఉన్నాను.
హుహు.
సుభాష్ దగ్గర ఒక సంవత్సరం అతనికి గన్మెన్గా
హ్మ్.
నా గన్మెన్ ఉంటే ఆయన ఒక స్టేట్ కమిటీకే కొరియర్ అతను గన్మెన్ చేశాడు.
హుహు. హ్మ్.
చేసి దాళంలో ఉన్న పార్టీ మెంబర్లకు కూడా ఇతను ఎవరు అనేది కూడా చాలామంది తెలియదు.
హుహుహు.
సుభాష్ అని క్యాడర్ అనేది కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
అంతవరకు చేసాడు అతను.
హుహు.
వర్క్ చేసినా కూడా ఎక్కడ సక్క తిండి లేని పరిస్థితి అప్పుడు, మక్క గట్కలు తినుడు అటువంటి ఉద్యమాలు చేసినాడు.
ఆ! సుభాష్ అన్న గాని, మీ పైన గాని అప్పుడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు, పోలీసు ఎట్లా ఉండేది?
చాలా రైడింగ్ జరిగింది, చాలా జరిగింది మాకు.
హ్మ్. ఎట్లా అంటే మీరు మిమ్మల్ని పోలీసులు గుర్తించలేదా? లేదా మీ పైన ఎట్లా ఒత్తిడి ఉండేది?
అలా వచ్చి పేరు తెలుసు, పేరు తెలుసు, పేరు తెలుసు, పేరు తెలిసిపోయింది.
అప్పుడు మీరు ఎట్లా ఆర్గనైజ్ చేసేది? హ్మ్. మాణిక్యం. హ్మ్.
మక్బుల్
హ్మ్.
మక్బుల్ అని తెలిసిపోయింది.
హ్మ్.
నేను చాంద్ పాషా అప్పటికి పేరు లేదు, మాణిక్యం అని తెలిసిపోయింది.
హుహు.
అయితే మక్బుల్ మక్బుల్ అని చెప్పి ఇంటికి వచ్చి అవన్నీ మా దగ్గరకు వచ్చి మా నాన్న దగ్గరకు వచ్చి మొత్తం అన్నీ బియ్యం బియ్యం అన్నీ ఒలకపోసి సుభాష్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఒలకపోసి సుభాష్కు నాకు కలిసిన రోజులు ఉన్నాయి. పోలీసులు మమ్మల్ని అడిగారు,
హ్మ్. హుహు.
రోజులు ఉన్నాయి,
పోలీసులే మిమ్మల్ని వచ్చి మీ గురించి అడిగిర్రా?
మా గురించి అడిగారు,
<chuckles>
మా గురించి అడిగారు.
అంటే మీ ఫోటోలు లేవు వాళ్ళ దగ్గర.
లేవు సార్ అప్పుడు మాకు ఫోటోలు లేవు, అసలు ఫోటో దిగాలని ఆలోచన కూడా లేదు.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఓకే.
ఇప్పుడు కెమెరాలు కూడా రావాలంటే ఎవరన్నా అంత అయితే ఫస్ట్ దాడి ఏంటంటే దీంట్లో నా పేరు బయటకు రావడానికి కారణం ఈ సుభాష్ ఏం చేసిండు, కొత్తగా అప్పుడు ఓటర్ ఐడి కార్డు ఊర్లోకి వచ్చి దించుకోవాలి.
ఆహా! ఓకే. హ్మ్.
కొత్తగా ఊర్లోకి వచ్చి వీడియో అది ఏంటంటే ఓటర్ ఐడి కార్డు తీసుకోవాలి, అందరి ఫోటోలు పడతాయి కదా అని చెప్పి పార్టీ నిర్ణయం అంటే ఆ వీడియో గుంజుకోవాలి,
హ్మ్. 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 అంతే. ఆహా! వీడియో గుంజుకోవాలి.
వీడియో గుంజుకోవాలి.
హ్మ్.
అదేమంటే పోలీసులు లేరు, ఒక పటవారి అంటే విఆర్ఓ వాళ్ళు వచ్చి జనశక్తి, ఈ జనశక్తిని రెండు వర్గాలు,
హ్మ్. హ్మ్. ఆహ్, రెవెన్యూ డిపార్ట్‌మెంట్ వాళ్ళు ఉన్నారు. అదే. అదే. హ్మ్. హ్మ్.
దీంట్లో గురించి రెండు వర్గాలేని.
హ్మ్.
పీపుల్స్ వార్ పార్టీ నుంచి కూడా వీడిపోయిన పార్టీ ఇది, పుచ్చలపల్లి సుందరరాయణ వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే రాసిపెట్టిన బుక్స్ ఉంటాయి, డైరీస్ ఉంటాయి కాబట్టి దీంట్లో విడిపోయింది ఫస్ట్ పీపుల్స్ వార్ నుంచి విడిపోయి ప్రజాపంథ, అదే న్యూ డెమోక్రసీ, దాంట్లో నుంచి విడిపోయి రాజన్న వర్గం, వీరన్న వర్గం అని జనశక్తి రెండు వర్గాలు అయిపోయినాయి.
హ్మ్. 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 కూర రాజన్న వర్గం, మారోజు వీరన్న వర్గమా?
వీరన్న వర్గం, వీరన్న వర్గం రెండు వర్గాలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఆ రెండు వర్గాల నుంచి ఇంకోది మళ్ళీ పక్కకు వచ్చేసి ఏమైంది, ప్రజా ప్రతిఘటన అయింది.
హుహు.
ప్రజా ప్రతిఘటన నుంచి విడిపోయి గోదావరిలో ఏ ప్రజా ప్రతిఘటన ఇంకోటి, అది ఓన్లీ ఖమ్మం డిస్టిక్ వరకే, ఇంత దూరం పోలేదు.
హుహుహుహు. హ్మ్. హ్మ్.
జనశక్తి అంటే పర్లేదు, అది సిద్ధాంతం ప్రకారం పార్టీ పనిచేసింది.
హ్మ్.
ప్రజా ప్రతిఘటన కూడా సిద్ధాంత ప్రకటన చేసింది. ఈ గోదావరిలో వచ్చేసరికి ఆ సిద్ధాంతం తెలియదు, దానికి దళాలు ఎక్కువ లేవు.
ఉమ్. ఉమ్.
అందులో సుభాష్, కిరణ్, నరేందర్, రా రాంబాబు, సమ్మన్న, వాళ్ళు మన భద్రన్న, వీళ్ళు క్యాడర్ చేసుకున్నారు ప్రజా ప్రతిఘటన.
ఉమ్. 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 గోదావరి లోయ ప్రజా ప్రతిఘటన. ఓకే. అదే తర్వాత ప్రజాపంథా, తర్వాత సిపిఐఎంఎల్ న్యూ democracy.
సుభాష్ అది C CPIML new democracy Prajapantha ఒకటే.
ఆహా. ఉమ్.
ఏంటంటే ఒక సీఓ కావడానికి పది సంవత్సరాలు దానికి టైం పడుతుంది అన్నట్టు.
ఉమ్.
ఎందుకంటే ఎక్కువ బయట తిరిగే పార్టీ ఇది.
అన్న. ఉమ్.
వెపన్స్ ఎప్పుడైనా చెట్టు కొంటి పెట్టి బయట తిరిగినా కూడా నడిచిపోయే రకం అన్నట్టు.
ఉమ్.
ఎందుకంటే దానికి అన్ని సపోర్ట్స్ ఉంటాయి కాబట్టి.
అంటే only legal party, semi legal, legal.
Legal party ఇప్పుడు ఇప్పటికే Legal ఉంటుంది. వెపన్స్ ఉన్నా ఎంత లాంగ్ వెపన్ ఉన్నా ఏ వెపన్ ఉన్నా వెపన్ తోటి కనిపిస్తే నీకు ఫారెస్ట్లో కనిపిస్తే తప్ప ఎన్కౌంటర్ చేయలేని పరిస్థితి అన్నట్టు. అది న్యూ డెమోక్రసీ. కాకపోతే పార్టీ మంచిది కాదు అని అనట్లేము, ఎందుకంటే రాజకీయంగా కూడా పార్టీ వచ్చింది. అది రాజకీయ సపోర్ట్ దానికి పార్టీ బాగా ఉంది.
ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ వాళ్ళు ఇటు ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తారు, అటు దళాలు ఉంటాయి.
ఎలక్షన్లు చేస్తారు, అక్కడ అటు చేస్తారు, దళాలు ఏర్పాటు చేస్తారు.
సరే, అదే అదే.
అయితే ఇందులో నుంచి చీల్చుకపోయిన ఇవి కొన్ని కాలువలు అన్నట్టు ఒక ఏడు ఏడు వస్తుంది, దానిలో చీల్చుకపోయిన సందర్భాలు ఏంటంటే ప్రజాప్రతిఘటన ఒకటి, గోదావరిలో ప్రజాప్రతిఘటన ఒకటి, జనశక్తి మంచిగా పనిచేసింది, వీరనగరం కొన్ని రోజులు పనిచేసింది.
ఉమ్. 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 ఉమ్.
వీరన్న చనిపోయిన తర్వాత ఎవరు లేరు.
ఉమ్.
తర్వాత దీని వీరన్న వర్గాన్ని చీల్చిన కారకుడు మెయిన్ దూడ యాదేశ్వర్ డివై అని, ఆయన కూడా మొన్న అనారోగ్యంతో చనిపోయిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన చీల్చి వీరన్న వర్గం, రాజన్న వర్గం, రాజన్న వర్గం మంచి వర్గ వర్గం మంచి పని చేసింది ప్రజా గురించి.
ఉమ్.
కానీ కొన్ని సంబంధ సందర్భాలు ఏంటంటే ఒక ఒకళ్ళు మంచిగా పని చేస్తారు, ఒకళ్ళకి ఒక ఆలోచన కరెక్ట్ ఉన్నది కదా, ఒకరు కరెక్ట్ ఒక ఆలోచన ఉన్నది.
ఉమ్. అవును.
అటువంటి మూమెంట్లో ఒకరు ఒక తప్పు చేస్తే ఆ పార్టీకి మొత్తం అట్లనే పేరు వస్తుంది అన్నట్టు. ఏదైనా సరే ఇప్పుడు ఏ పార్టీ తప్పు చేసినా ఒక్కళ్ళు తప్పు చేసినా పార్టీ మొత్తానికి పేరు వస్తుంది.
ఓకే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మీకు పార్టీ పరిచయం అయింది. ప సుభాష్ పరిచయం అయ్యాడు.
సుభాష్ పరిచయం, సుభాష్ పరిచయం పార్టీ దళం మనం చూడలే.
అదే ఇక తను దళం చూడలేదు, పార్టీ ప- అంటే ఒక ఇక ఇండైరెక్ట్గా పార్టీ పరిచయం అన్నట్టు ఇక.
అసలు దళంకి డ్రెస్ ఉంటుంది, ఇట్లా తుపాకులు ఉంటాయి అన్న విషయం కూడా నాకు తెలియదు తెలియదు.
తెలియదు. సరే, అట్లా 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 మీరు రైతాంగ నాయకుడిగాన ఎక్స్పోజ్ చేసి, రైతాంగ నాయకుడిగా ఎక్స్పోజ్ చేసి పార్టీలో మీరు వెళ్ళిపోయారు.
అతను ప్రకటించింది నాకు తెలియదు, అది అప్పుడు కూడా నాకు తెలియదు, చేసింది కూడా నాకు తెలియదు.
అంటే ఫస్ట్ యూజీ అయిపోయారా మరి అప్పటికి లీగల్గానే?
లీగల్గా నేను మూడు సార్లు నాలుగు సంవత్సరాలు పనిచేశాను.
అండర్ గ్రౌండ్లో పనిచేయలేదు.
అండర్గ్రౌండ్లో పనిచేసే ముందు నేను లీగల్గా పనిచేసాను. లీగల్గా పనిచేసి లీగల్గా నేను దంతేపల్లి ఎక్కువ, దంతేపల్లి ఉండి తిప్పాపూర్, మోటాడపల్లి, ఆరేపల్లి ఇవన్నీ ఏరియాలు ఇటు కాదు కాదు కొన్ని మొత్తం అంతే ఇటు నిజామాబాద్ జిల్లా, మెదక్ జిల్లా కొంచెం
లీగల్ ఎక్కడ పనిచేస్తారన్న? దంతపల్లి అంటే ఆ, అవన్నీ మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఇటు మెదక్ జిల్లా, మెదక్ జిల్లా కలిపి పనిచేశారు.
కలిపి పనిచేసినాం.
ఆ క్రమంలో మళ్ళీ నెక్స్ట్ అక్కడి నుంచి ఎక్కడికి?
ఇటు బిక్నూరు మండలు, బిక్నూరు మండలం, రామాయంపేట మండలు, అటు వచ్చేసి తాడవాయి మండల్.
మ్మ్. మ్మ్. మీరు ఎప్పుడు సీఓగా ఎప్పుడు అయ్యారు మరి?
నేను అయింది నైంటీ నైన్లో
నైంటీ నైన్లో. ఓకే.
నైన్టీ నైన్లో అయ్యి టూ థౌజండ్ వరకు కూడా సీఓ చేసి, యాక్సిడెంట్ సీఓ చేసేటప్పుడు నన్ను గజసింగారం స్టేజ్ మీద అరెస్ట్ చేశారు.
ఎక్కడన్నా?
Gajasingavaram, Karimnagar to Nizamabad border, Machareddy mandal ఇటు వస్తుంది, ఎల్లారెడ్డిపేట మండలం అక్కడ వస్తుంది. శంకరన్న వాళ్ళ ఊరు ఇది ఎల్లారెడ్డిపేట.
శంకరన్న అంటే
చనిపోయిండు, జిల్లా కార్యదర్శి చనిపోయిండు అన్న. నిజామాబాద్లో చనిపోయారు, ఎన్కౌంటర్ చేశారు పూలంగం దగ్గర ఒక ఇంట్లో ఇంట్లో ఎన్కౌంటర్.
ఓకే. పార్టీలో సెమీ లీగల్గా లీగల్గా పనిచేస్తున్న క్రమంలో ఎప్పుడు సీఓగా promotion?
Nineteen ninety nine
ninety నైన్లో ప్రమోట్ అయ్యారు. ఏ ఏరియాలో అన్నా?
మాచారెడ్డి ఇది రామకృష్ణ చేసిండు. సరే, రామకృష్ణ చేసి రామకృష్ణ వెళ్ళిపోయిండు. తర్వాత సరూపక చేసింది, సరూపక తర్వాత నేను చేసింది. ఇంతకుముందు ఎస్బి హరిభూషణ్ ఉండే, అతను చేసిండు.
ఎవరన్నా?
హరిభూషణ్, సమీర్ పాషా, అది హరిభూషణ్ ఎస్బి.
హరిభూషణ్.
నిజామాబాద్ జిల్లాలో హరిభూషణ్ పేరు ఏంటనే ఇప్పటికీ పెద్దన్న అంటారు, అంత మోస్ట్ వాంటెడ్ అన్నట్టు అతను. ఆయన చేసిన తర్వాత రామకృష్ణ చేసిండు, తర్వాత సరూపక చేసింది, తర్వాత నేను.
ఎట్లా మీరు సీఓగా చేసిన తర్వాత మీ యాక్టివిటీస్ ఏంటి? డైలీ మీరు పార్టీ పరంగా ఎటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు? ప్రజల కోసం ఎటువంటి కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళేవాళ్ళు?
ప్రజలకు అప్పుడు ఏంటంటే తినడానికి తినలేని పరిస్థితి. అప్పటికైనా టూ థౌజండ్ టూ వరకు కూడా ఇది లేని పరిస్థితి. అటువంటి మూమెంట్లో కూడా మేము ఉన్న దగ్గర ఒక ఒక సోమార్పేట ఏరియాలో ఒక అతను కోమలి ఆయన, ఆయన ఒక డాక్టర్. వాళ్ళ ఇంటి మీద మేము కరువు దాడి చేసి మందులు తీసుకొచ్చి ఇంకో అతనికి ఇచ్చి ప్రతి విలేజ్కి తీసుకుపోయి, ఇప్పుడు వాళ్ళ ఇళ్ళలో బియ్యం ఉన్నా ఏ ఉన్నా పప్పులు ఉన్నా తీసుకొచ్చి భూస్వాముల దగ్గర నుంచి ప్రజలకు పంచడం, అట్లా పంచిపెట్టి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఒక డాక్టర్కి ఇచ్చి అతన్ని మొత్తం ప్రజలకు వచ్చి ఫ్రీగా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు అనేది అని చెప్పి ధనరాజ్ అనే ఒక అతను డాక్టర్గా ఉండే, ఆర్ఎంపీ డాక్టర్.
ఏంటన్నా కరువు దాడి అంటే ఏంటిది?
అతను ఎక్కడ చెట్టు దొరికితే అక్కడ చెట్టు కింద కూర్చొని పెట్టి ఇంజక్షన్ ఇచ్చుడు, గ్లూకోజ్ పెట్టడం అట్లా చేసిండు. లాస్ట్కి వస్తే అతన్ని కూడా అతన్ని కూడా పోలీసులు చంపేసి అతను కూడా అమౌంట్ అయిపోయాడు. ఇట్లా ప్రజల గురించి చాలా ఏమైందంటే భూస్వాముల నుంచి ఇప్పుడు అప్పుడు భూ పోరాటం, మేము గెరిలో ఉన్నప్పుడు భూ పోరాటం వచ్చినప్పుడు ఈ గజసింగవరం ఈ ఏరియాల నుంచి దొరలను తరిమినాము, భూములు వంచినాం. కాకపోతే అంటే వాళ్ళకు సొంతం కాలే, వాళ్ళ సంతకాలు పెట్టాలి, పెడితే వాళ్ళు లేరు. వీళ్ళకు కొన్ని రోజులు పండించుకోరు, మళ్ళీ తర్వాత వాళ్ళు తీసుకు ఇప్పుడు వీళ్ళకు భూములు పోడు భూములు వంచినా కూడా ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి వీళ్ళకి సంతకాలు పెట్టి వీళ్ళకి అయితే పట్టలే చేసేయలేదు చేసేయలేదు. అట్లా ఇప్పుడు చాలా ఏరియాలు అట్లా మన పార్టీ చేసిన పనులు చేసిరు. కాకపోతే ఏంటంటే పార్టీని వాళ్ళని తీసుకొచ్చి సంతకాలు పెట్టించలేని పరిస్థితి, వాళ్ళు అప్పటికే వెళ్ళిపోయారు. ఆ సంతకాలు పెట్టే వాళ్ళు పట్టాలు రాలే. అట్లా పంచిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పంచిన వాళ్ళకి పనికి రాకుండా
ఆల్రెడీ విప్లవ పార్టీలో ఉన్న మీరు ఇంకో విప్లవ పార్టీలోకి ఎందుకు పోయారన్నా?
లేదు లేదు అది యాక్టివిటీస్ గురించి, పార్టీ దేని గురించి పనిచేస్తుంది తెలుసుకోవడానికి, పార్టీ ప్రజల గురించా లేకపోతే దేని గురించి తెలుసుకుంటే అక్కడ అది ప్రజల గురించి అక్కడ పని ఏం లేదన్న, డబ్బు కోసం పని చేయడం తప్ప వాళ్ళది వాళ్ళ కడుపు నింపుకోవడమే.
ఏం తెలుసుకున్నారు?
చికెన్ తెప్పించుకొని తినడు, మేకలు కోసుకొని తినడం, కోళ్ళు కోసుకొని తినడు, లాస్ట్కి వస్తే పెద్ద పెద్ద మటన్ తీసుకొచ్చి తినడు, అలా బుడమకాయలు వేసుకొని వంట చేసుకొని తినడు, వాళ్ళ పని. నచ్చలేదు, అది ఉద్యమం కాదు అనిపిస్తుంది.
తర్వాత ఏం చేశారు మీరు?
తర్వాత వెళ్ళిపోయాను, వెళ్ళి మళ్ళీ మళ్ళీ వచ్చేసాను.
అదే తర్వాత అంటే ఇందులో ఏం చేశారు మళ్ళీ?
వచ్చి అంటే నేను నేను ఇంటికి రాలేము నేను, మేడం మాచారెడ్డి ఏరియాకు మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయినా. మళ్ళీ వెళ్ళిపోయి మాచారెడ్డి ఏరియాలో పనిచేసి వచ్చిన తర్వాత వినోదం మొత్తం వివరించి చెప్పేసిన. అది క్యాసెట్ పెట్టి మొత్తం విధంగా నింపినాం దాన్ని. నింపిన తర్వాత అది స్టేట్ కమిటీ పంపించుకోరు. పంపించిన తర్వాత అది వాళ్ళు ఏం చేసుకోరు నాకు సంబంధం లేదు. అప్పటికి వినోదన్న అమరుడు. నేను అదే ఒక వారం తర్వాతనే అరెస్ట్.
ఎట్లా మీరు ఎందుకు మీరు ఎట్లా అరెస్ట్ అయ్యారన్న?
నేను గొల్లపల్లి అని ఒక విలేజ్ ఉంటుంది, ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి దగ్గర విలేజ్ ఉంటుంది.
మీరు అప్పుడు ఏ ఏ స్థాయిలో ఉన్నారు పార్టీ పార్టీలో?
యాక్షన్ కమిటీ సేవ చేస్తాం. యాక్షన్ కమిటీ సేవ ఐదుగురే ఉన్నాం అప్పటికి, ఐదుగురే ఉన్నాం. అయితే ఇంకో ఇద్దరు మాత్రం వేరే వేరే దగ్గర ఉంటారు, వాళ్ళు రావద్దు, వేరే ఊర్లో ఉన్నారు. మేము ముగ్గురం పోవాలి. అయితే ముగ్గురు నుంచి ఈ ఇద్దరి దగ్గర నుంచి వచ్చేసరికి ఒక అతన్ని పోలీసులు అప్పటికి క్యాచ్ చేసారు, రాజు అని అతను అరెస్ట్ అయిపోయి. మాకు తెలియదు అది, ఎలా నాకు నాకు తెలియదు విషయం. అతను అరెస్ట్ అయినాడు. ఒక దెబ్బ కొట్టిరో కొట్టలేదు మొత్తానికి. చాంద్ పాషా ఇక్కడికి వస్తాడు, తనక సోమవారపేట నుంచి ఎల్లన్న వస్తాడు అని చెప్పి అతను పోలీసులు చెప్పేసాడు. వాళ్ళు బస్సులు వస్తున్నారు, అది లేదు అక్కడ వస్తారు. నాకు మనకంత ఎస్పీ చేయలే. చేయక ఏం చేసినాం అనుకుంటే నేను అక్కడ బ్రిడ్జి దగ్గర నిలబడ్డా, వీళ్ళు బస్సులోకి వెళ్ళి దుమ్ముతుర్రు. బస్సులు దుమ్ముతుంటే నేను రన్నింగ్ చేసిన, పోయి చెరుకు తోట పెద్దగా ఉంది కదా అనుకున్నాను, అది పెద్ద లేదు చిన్నగా ఉంది. లాస్ట్కి వచ్చి నేను ఒక చెరుకు మడి ఇంకొక మడి దాటి వాగులో వెళ్ళిపోయాడని అంతటి నా కాలు రెండు దిగిపోయినాయి. నన్ను వచ్చేసి పట్టుకోమంటే అప్పటికే రవిశంకర్ ఎస్పీ వాకి టాకీలో వాళ్ళు మాట్లాడుకొని చాంద్ పాషాను చంపొద్దు, అదే డీపీలో ఎంత దగ్గర ఉన్నాయి, వెపన్స్ ఉన్నాయి, అతనికి స్టేట్ కమిటీ నుంచి పరిచయాలు ఉన్నాయి చాలా, అతన్ని తీసుకురావాలి అని చెప్తే ఎల్లన నన్ను తీసుకుపోయి కొట్టి తీసుకుపోయేసరికి రాజు అతను పోలీసు స్టేషన్ కనిపించాడు. ఏం రాజు అంటే, అన్న నన్ను పట్టుకోరు అంటే మూడు రోజులు అవుతుంది, నన్ను కొడితే చెప్పేసిన. ఏం చేయ దాంట్లో ఏం మాట్లాడలేకపోతే పోలీసు మనం ఏం మాట్లాడతాం కదా, కూర్చుని పని. ఆ తర్వాత తీసుకుపోయి ఎస్పీ దగ్గర పెడితే ఎస్పీ తీసుకొచ్చి రెండు లక్షలు ఇట్లా పెట్టి ముంగట,
ఎస్పీ
రెండు లక్షలు ముంగట పెట్టిండు. తీసుకో, తెలుగు ఎక్కువ రాకు,
ఎవరన్నా అప్పుడు ఎస్పీ మీరు?
నిజామాబాద్ ఎస్పీ డాక్టర్ రవిశంకర్ అయ్యన్నారు.
నిజామాబాద్ జిల్లా ఎస్పీ.
అయితే రెండు లక్షలు ముంగట పెట్టి లేవు ఏం చేసుకోవాలి, పార్టీ గురించి చెప్పు, పార్టీ గురించి ఏం చెప్పాలి, నన్ను పట్టుకొచ్చి నేనేం చెప్పాలి.
తర్వాత లే పార్టీ గురించి చెప్పకు, ఖాళీ ఒక ఆల్బమ్ గురించి చెప్పు అని చెప్పి ఒక ఆల్బమ్ తీసి ఫోటోలు చూపించిన. ఫోటోలు చూపిస్తే అందులో ఉన్న పేర్లు ఎవరెవరు తెలుసు, ఎట్లా యూజీలు ఉన్నారు, వీళ్ళ పేరు చెప్తే పడిపోయేది ఏముంది చెప్పిన. వీళ్ళు ఏ ఊరు నాకు తెలియదు, నా ఊరు నాకు సొంతంగా తెలియదు, పార్టీలో నేను ఎట్లా చెప్పిన వాళ్ళ ఊరు నాకేం తెలుసు అని చెప్పి చెప్పుకుంటే తర్వాత రవిశంకర్ ఏమనంటే సరే కోర్టుకు హాజరుపరచు. అప్పుడే తను మైత్రి పెడుతున్నానే అక్కడ మా రాసి ఉంది మైత్రి అని చూసిన, కానీ మైత్రి పెడతారు వీళ్ళు అనుకుని నాకు తెలియదు విషయం. అయితే రెండు వేల రెండులో నన్ను మళ్ళా సోమవారపేట ఏరియాలో అందరితో పాటు అరెస్ట్, నన్ను కూడా అరెస్ట్. అప్పటికి పోలీసులు సోమవారపేట ఏరియాలోకి వస్తే చాంద్ పాషా ఉండా అంటే ఉన్నాడు. ఉంటే జాగ్రత్త, ఎక్కడ కూర్చోవద్దు, ఎక్కడ కరెక్ట్ నిలబడవద్దు, దూరం దూరం ఉండాలి అని ఒక ఎస్ఐ వాళ్ళకు కాషన్ చూడాలి. అట్లా కాషన్లు ఇచ్చి దూరం దూరం ఉండి నన్ను ఎప్పుడు వాళ్ళతో పాటు నాతో తింపుకొని విడిచిపెడుతున్నారు ఊళ్ళే. అది మా ఊరు కాదు, వేరే ఊర్లో నేను పోయింది. అయితే అప్పటికి ఆజాద్ ఇట్లా ఆజాద్ అప్పుడు మా దగ్గర అప్పుడు జిల్లా కార్యదర్శి చేస్తుండు, మా ఎన్కౌంటర్ చెప్పింది కదా అన్నగా. జిల్లా కార్యదర్శి చేసేటప్పటికి నేను అన్న చెప్పిన, నేను అన్న అరెస్ట్ అయినా కదా, అరెస్ట్ అయినావు, మళ్ళీ నన్ను రమ్మంటారు కదా, దెబ్బలు బాగా తగిలినా రాలేని పరిస్థితి, నేను ఎట్లా అరెస్ట్ అయినా అట్లనే ఉండే నీకు, నా బతికేది నేను బతుకుతా, మనకి ఆ పార్టీ సంబంధాలు ఉన్నా మనకు సంబంధం లేదు, ఇక మీ దగ్గర మీరు ఉండరు అని చెప్పి హస్తానంతో మాట తీసుకొని నేను ఆడ నుంచి పార్టీకి సంబంధాలు కడేసుకున్నాను.
ఓకే అన్న, మబ్బులన్న, మరి మీ వ్యక్తిగత జీవితం, మీరు పెళ్లి చేసుకున్నారా? ఒకవేళ పెళ్ళి అయితే మీ పిల్లలు ఎంతమంది, మీరు ఎక్కడ నివాసం ఎక్కడ ఉండేది, మీ పర్సనల్
లాస్ట్కి వచ్చేసాను. పెళ్ళైన తర్వాత నేను
ఎప్పుడు మీ పెళ్ళి ఎప్పుడు జరిగింది?
నైంటీ సెవెన్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు సుభాష్ దగ్గర పనిచేస్తున్నాను నేను.
అప్పటికి మీరు పార్టీలో పనిచేస్తున్నారు? ఇప్పటికి కూడా మీకు సొంత ఇల్లు లేదు?
లేదు లేదు, సొంత ఇల్లు లేదు, ఎక్కడికి జాగ జానెడు భూమి కూడా లేదు నాకు.
ఏం చేస్తుంటారన్న మరి మీరు పని?
నేను వంట వంట కుకింగ్ మాస్టర్ నేను.
కుకింగ్ చేస్తారు. జైలు జైలు జీవితం ఎన్ని రోజులు గడిపారు?
చెర్లపల్లి జర్ల చెర్లపల్లి చేసిన, తర్వాత నిజామాబాద్ కిలాలో ఉన్న మూడు నెలలు, కామారెడ్డి జైల్లో ఉన్నా.
శిక్ష కూడా పడింది, ఒక కేసులో శిక్ష పడింది.
నలభై ఫార్టీ టూ డేస్ నలభై రెండు రోజులు పడితే అప్పటికే నాది జైలు జీవితం అప్పటికి ఎంత ఉంది, నలభై రోజులు ఉంది.
ఇక రెండు రోజులు అంతే, రెండు రోజులు అయిపోయింది.
ఇంకో రెండు రోజులు
అయిపోయిన తర్వాత వదిలిపెట్టేసి వదిలిపెట్టేసి ఇంటికి వచ్చేసాం.
ఓకే మబ్బులన్న, మీ అక్క గురించి చెప్పలేదు, శారదక్క అలియాస్ జరీనా బేగం, గుల్షన్ అక్క గురించి చెప్పండి. అంటే
ఆమె నేను పార్టీలో ఉంటే వచ్చింది, నేను పోను, నువ్వు బయటకు వెళ్ళిపో, నీతో నీ పరంగా నేను ఉంటా, నువ్వు పార్టీ ఇస్తామంటున్నావు కదా, నీకు ఎట్లా నచ్చింది నాకు కూడా ఎట్లా నచ్చింది, దా పార్టీ కంటే నువ్వు నాకు నచ్చినావు, నేను పార్టీకి వెళ్ళిపోతా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. నేను ఎప్పుడు చెప్పినా నీ ఇష్టం ఉంటే పార్టీలో ఉండు, లేదంటే బయటకు పో.
మీరు పార్టీలో ఉన్నప్పుడు అంటే మీరు ఉన్న దళం మీద కానీ మీరు ఉన్నప్పుడు కానీ ఎప్పుడన్నా పోలీసులకు మీకు ఎప్పుడన్నా ఫైరింగ్ జరిగిందా?
జరిగింది జరిగింది.